హలో అండి, నమస్తే. Welcome to Bapatla ruchulu. ఈరోజు వీడియోలో మటన్ బిర్యానీని మనం ఇంట్లో చాలా సింపుల్గా ఈజీ వేలో ఎలా చేసుకోవచ్చో చూద్దామండి. చాలా సింపుల్గా చేసుకున్నా కానీ ఫ్లేవర్ మాత్రం రెస్టారెంట్ ఫ్లేవర్లో చాలా చాలా టేస్టీగా చాలా బాగా వస్తుంది. ఈ ప్రాసెస్లో ఇలా కనుక చేశారంటే రైస్ పొడి పొడిగా, ముక్క సాఫ్ట్గా, జ్యూసీగా చాలా చాలా బాగా వస్తుంది. తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది మంచి ఫ్లేవర్ తోటి బిర్యానీ. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్లో మాత్రం తగ్గేదే లేదన్నట్టు చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎప్పుడు చేసుకున్నా కానీ ఈ ప్రాసెస్లో చేసుకుంటారు, అంత బాగుంటుంది. ఇంకెందుకు లేటు, అది ఎలా తయారు చేయాలో చూద్దాం. నేను హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసుకొని టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోండి. టూ స్పూన్స్ సాల్ట్ వేసాను, హాఫ్ స్పూన్ పసుపు, టూ స్పూన్స్ కారం, వన్ అండ్ హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూను బిర్యానీ మసాలా, ఒక స్పూన్ ధనియాల పౌడర్, ఒక హాఫ్ కప్పు వరకు పెరుగు వేసుకోండి. ఒక నిమ్మ నిమ్మకాయ నుంచి రసం పిండేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక కొంచెం పుదీనా వేసుకొని మొత్తాన్ని ఉప్పు కారాలన్నీ బాగా మటన్కి పట్టించేసేయండి. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ లేదంటే వన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకొని ఉంచుకోవాలి. నేను హాఫ్ కేజీ బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. వీటిని శుభ్రంగా కడిగేసుకొని హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకొని ఉంచేసుకోవాలి. మటన్ని కుక్కర్లో ఉడికించుకుంటున్నాను కాబట్టి మొత్తాన్ని కుక్కర్లో వేసేసుకుంటున్నాను. దీనిలోకి ఒక త్రీ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. మొత్తాన్ని ఈవెన్గా కలిపేసుకోండి. తర్వాత మటన్ ఉడకటానికి ఒక కప్పు వరకు వాటర్ వేసుకుంటున్నాను. మొత్తాన్ని ఒకసారి కలిపేసుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు మటన్ని ఉడికించుకోవాలి. తర్వాత రైస్ ఉడికించుకోవటం కోసం ఎసరు పెట్టుకున్నాను. కొంచెం ఎక్కువగానే పెట్టుకోవాలి వాటరు. తర్వాత దీనిలోకి హోల్ బిర్యానీ మసాలా వేసుకోవాలి. తర్వాత ఎసురు మరిగేటప్పుడు దీనిలోకి ఉప్పు వేసుకోండి. టూ స్పూన్స్ సాల్ట్ వేసాను, ఒక స్పూన్ నెయ్యి వేసాను. మీరు కావాలంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. కొంచెం పుదీనా కొత్తిమీర కొంచెం వేసుకోండి. తర్వాత నానబెట్టుకొని ఉంచుకున్న రైస్ని కూడా వేసేసుకొని హై ఫ్లేమ్లో సెవెంటీ పర్సెంట్ ఉడికే వరకు రైస్ని ఉడికించుకోవాలి. రైస్ని ఈ విధంగా పట్టుకొని చూడండి, కొంచెం పలుగ్గా ఉన్నప్పుడే ఒక స్పూన్ బిర్యానీ మసాలా వేసుకోవాలి. వేసుకొని ఒక హాఫ్ మినిట్ పాటు ఉంచేసుకొని స్టవ్ కట్టేసుకోవాలి. తర్వాత మీరు దమ్ ఏ ఏ గిన్నెలో అయితే చేసుకుంటున్నారో ఆ గిన్నెని పెట్టుకోండి. కొంచెం గిన్నె అనేది మందంగా ఉండేలా చూసుకోవాలి, కింద ఈవెన్గా ఫ్లాట్గా ఉండేలా చూసుకోండి. తర్వాత మొత్తాన్ని గ్రేవీతో పాటు మటన్ని మొత్తాన్ని ఆ గిన్నెలో వేసేసుకొని మొత్తాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకొని తర్వాత నాలుగైదు పచ్చిమిర్చిని కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక టమాటాని కూడా ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా కొంచెం వేసుకొని తర్వాత రైస్ని ఈ విధంగా జాలి గరిటెతోటి తీసేసుకొని వాటర్ లేకుండా ఈ విధంగా రైస్ని వేసుకోవాలి. రైస్ని ఈ విధంగా వేసుకోవాలి. తర్వాత వీటిపైన కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకోండి. తర్వాత మిగిలి ఉన్న ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. తర్వాత నేను ఎల్లో ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను, కలర్ కోసం వేసుకుంటున్నానండి, ఇది మీ ఆప్షనల్ వరకే. తర్వాత త్రీ స్పూన్స్ దాకా నెయ్యి వేసుకొని ఆవిరి అనేది బయటికి పోకుండా ఈ విధంగా టైట్గా ఉండే మూతనైతే పెట్టేసుకోవాలి. తర్వాత హై ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్, లో ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకొని స్టవ్ కట్టేసుకోండి. తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత తీయకుండా తర్వాత ఫైవ్ మినిట్స్ తర్వాత తీసుకొని సర్వ్ చేసుకుంటే అడుగు అనేది అస్సలు మాడదండి. కింద జ్యూసీగా మంచి గ్రేవీగా చాలా బాగా వస్తుంది బిర్యానీ. చూసారా, బాగా పొడి పొడిలాడుతూ ముక్క అనేది అస్సలు మాడదండి. ఇలా కనుక చేసుకుంటే మంచి ఫ్లేవర్ తోటి చాలా బాగుంటుంది. ఇలా కనుక చేసుకుంటే ఇంకా రెస్టారెంట్కి ఎందుకు వెళ్తారు, ఇంట్లోనే చేసుకుంటారు, అంత బాగుంటుంది. మీ ఇంట్లో వాళ్ళకి, పెద్దవాళ్ళ దగ్గర నుంచి పిల్లలకి చాలా నచ్చుతుంది ఇలా చేసి పెట్టారంటే. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే ఈ మటన్ బిర్యానీని మీరు ఈ ప్రాసెస్లో ఒకసారి చేసి చూడండి. ఎప్పుడు చేసుకున్నా కానీ ఇలాగే చేసుకుంటారు, అంత బాగుంటుంది. మీ ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.